Welcome to Teja TV news.
Nalgonda జిల్లా నకిరేకల్ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాదక ద్రవ్యాల నిర్మూలనలో భాగంగా చేపట్టిన మిషన్ పరివర్తన్ స్పెషల్ డ్రైవ్ లో భాగంగా నకిరేకల్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, నమ్మదగిన సమాచారం మేరకు నకిరేకల్ హైవే పైన ఉన్న సాయిప్రియ హోటల్ వెనుక గడ్డివాముల పక్కన ఉన్న ఇంటిలో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న నిందితులపై సడన్ రైడ్ నిర్వహించారు. గంజాయి 3 కిలోల 83,500 విలువ గల వారి వద్ద నుండి నగదు 9,500 రూపాయలు, మొబైల్ ఫోన్లు 10ని స్వాధీనం చేసుకున్నారు. అయితే గంజాయి తాగుతున్న వారిలో 13 మందిని గుర్తించగా ముగ్గురు తప్పించుకున్నట్లుగా డిఎస్పీ శివరాం రెడ్డి తెలిపారు. A2 Kishore Tandon నకిరేకల్లో కార్ డ్రైవర్ గా పనిచేస్తూ ఒడిశా రాష్ట్రానికి చెందిన A1 Bholanath వద్ద నుండి గంజాయి కొనుగోలు చేసి తీసుకొచ్చి స్థానికంగా ఉన్న ఇతరులకు విక్రయిస్తున్నట్లు విచారణలో వెల్లడించారు. ఇతని ద్వారా గంజాయిని విక్రయించేందుకు ఇతర రాష్ట్రాలు, ఒడిశా, బీహార్ వ్యక్తులకు నకిరేకల్కు వచ్చి నివాసం ఉంటూ అమ్మకాలు నిర్వహిస్తున్నారు. వినియోగదారులు గంజాయిలు కొనుగోలు చేసి సేవిస్తున్నారని, గంజాయి అమ్మకాలు కొనడానికి నిజమేనని అంగీకరించారని డీఎస్పీ తెలిపారు. గంజాయి తాగినా అమ్మినా నాన్ బెయిలబుల్ కేసు అవుతుందని, గంజాయి తాగుతున్నట్లు అమ్ముతున్నట్లు ఎవరికైనా తెలిస్తే పోలీస్ శాఖ వారికి సహకరించాల్సిందిగా డీఎస్పీ శివరాం రెడ్డి తెలిపారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని భరోసా ఇచ్చారు.
నకిరేకల్ పట్టణ సిఐ రాజేష్ కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తున్నారు, షేర్ చేసుకుంటున్న సమాచారం రాగా ఆయన లచ్చిరెడ్డి ఎస్ఐతో పాటు సిబ్బందితో పాటు నకిరేకల్ పట్టణ శివారులో ఉన్నటువంటి సాయిప్రియ హోటల్ వెనకాల గడ్డివాముల పక్కన ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి సమీపంలో కొంతమంది వ్యక్తులు గంజాయి షేర్ చేసుకుంటున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ కొంతమంది సేవిస్తున్నారు కూడా. వాళ్ళను మొత్తం టోటల్గా 10 మందిని పట్టుబడి చేయడం జరిగింది మా సిబ్బంది, సిఐ గారు అందరూ కలిసి. అందులో వాళ్ళ దగ్గర 3 కిలోల 340 గ్రాముల గాంజాయి, అదేవిధంగా 10 సెల్ ఫోన్లు, 9,500 రూపీస్ అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి వాళ్ళను విచారిస్తే వాళ్ళు A2 Kishore Tandon అనే వ్యక్తి, ఇతను ఒడిస్సా రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడ మన లోకల్ నకిరేకల్లో నారాయణ స్వామి డైరీ ఫామ్ హౌస్లో యజమాని దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతను ఒడిస్సా రాష్ట్రం నుంచి గత కొంతకాలంగా A1 అయినటువంటి బోల్నాథ్ అనే వ్యక్తి, వరుసకు అతనికి అన్న అవుతాడు, ఇద్దరు బ్రదర్స్ అవుతారు. అతని దగ్గర గాంజాయి తీసుకొని రావడము, ఇక్కడ A3 Arjun Kumar Das, A4 Milka Kumar, A5 Sheikh Abbu, అదేవిధంగా A6 Vikas, A7 Vikas అనే ఐదుగురి ద్వారా, అందరి ద్వారా ఎవరైతే అవసరం ఉందో వాళ్లకు చిన్న చిన్న ప్యాకెట్లు తయారు చేసి వాళ్ళ ద్వారా అమ్మించి 500కు ఒక చిన్న ప్యాకెట్ చొప్పున అమ్మడం జరుగుతుంది. ముఖ్యంగా నా నకిరేకల్ పట్టణ శివార్లో, పట్టణము మండలంలో వీళ్ళందరినీ గంజాయి అమ్ముతూ ఎక్కువ లాభాలు గడిస్తున్నారు. అప్పుడు ఆ క్రమంలో అక్కడ గాంజాయి చిన్న చిన్న ప్యాకెట్లు కొనుక్కోవడానికి వచ్చినటువంటి యమడాల క్రాంతికుమార్, లక్కపాక సంతోష్, యాదుల్లా అఖిల్ రెడ్డి, షేక్ సియాం, గుండె శ్రీకాంత్, నాగేంద్ర కుమార్ వీళ్ళందరూ కూడా సేవిస్తూ కొంత గంజాయి కలిగి ఉండి పట్టుబడడం జరిగింది. చిన్న చిన్న ప్యాకెట్లు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు మనం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ గాంజాయిని పట్టుబడి చేయడంలో రాజశేఖర్ సిఐ గారు మరియు లచ్చిరెడ్డి ఎస్ఐ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది వెంకటేశ్వర్లు, సుధాకర్, శ్రీనివాస్, సురేష్, శ్రీకాంత్ మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. Thank you.
సుమారుగా ఎంత గంజాయి పట్టుకున్నారు?
3 కిలోల 340 గ్రాములు వీళ్ళ దగ్గర నుంచి.
నిల్వ ఏమన్నా ఉందా?
విలువ 83,500. ఈ గంజాయి విలువ మార్కెట్లో 83,500 ఉంటుంది.
3 kg.
3 kgs 340.